నేను మీ Mahesh Shankar, welcome to real soldier. కొత్తగా ఏదైతే శాలరీ పెరిగిందని చెప్పామో దాని గురించి వీడియో అయితే చేయడం జరిగింది. ఈ నెల శాలరీ స్లిప్తో మీ ముందుకైతే వస్తాను. అయితే స్టార్టింగ్ చూద్దాం మనం. ఇక్కడ చూసినట్లయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెలదనమాట. అంటే ఇరవై నాలుగు బేసిక్గా ఇరవై పదహారు నుంచి ఇరవై నాలుగు లోపే ముందుగానే ప్లేసిప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత లెవెల్ త్రీ అనేది ఇప్పుడు ప్రెజెంట్ చేస్తున్న జాబ్ అనమాట. ఇప్పుడు ఏదైతే ప్లేసిప్ చూస్తున్నామో అబ్బాయి భర్తీ వచ్చి చూస్తే ఇక్కడ స్టార్టింగ్ ఫోర్స్ నెంబర్ చూస్తే మీరు ఇరవై ఒకటితో స్టార్ట్ అయింది అనమాట. అంటే రెండు వేల ఇరవై ఒకటి స్టార్టింగ్ అనమాట. అతని కేటగిరీ ఏంటి అంటే ఇక్కడ సిటీజీడీ అంటే సిటీజీడీ అంటే కానిస్టేబుల్ జీడీ అనమాట, జనరల్ డ్యూటీ అనమాట. బ్యాంక్ డీటెయిల్స్, ఇది అతని బెటాలియను, సమ్ జీపీఎఫ్ నెంబర్లు, అకౌంట్ నెంబర్లు, ఇది మొబైల్ నెంబర్లు, పాన్ కార్డ్ నెంబర్లు, అందుకని ఇవన్నీ ఐడ్ చేశాను అనమాట. ఇక్కడ దాకా అర్థమైంది కదా. మొత్తం ఒకటి ఒకటి స్క్రోల్ చేసి చూపిస్తాను. అయితే బేసిక్ పే ఇప్పుడు ఎవరైతే స్టార్టింగ్ జాయిన్ అవుతున్నారో వాళ్ళకి ఇరవై మూడు వేల ఎనిమిది వందలు అంటే ఇరవై ఒక్క వేల ఏడు వందలు ఉంటుంది. ఈ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు పెరిగిన ఇంక్రిమెంట్ అనమాట. ఇంకా కిందకు వస్తే ఇది రేషన్ మనీ అనమాట. రేషన్ అంటే ప్రతి నెల మనకి తినడానికి ఈ మధ్య రీసెంట్గా పెరిగింది. మేము అంటే రెండు వేల ఇరవై ఒకటిలోని మూడు వేల ఆరు వందల నుంచి ఉండేది మూడు వేల నాలుగు వందలు, ఇప్పుడు నాలుగు వేల రెండు వందల ఎనభై మూడు రూపాయలు అయింది. సమయానికి తగ్గట్టుగా ఈ ఖర్చులు కూడా పెరిగిపోయాయి అనమాట. అయితే ఇప్పుడు రిస్క్ అలవెన్స్ లాస్ట్ నేను ఏదైతే పాత స్లిప్ అయితే చూపించానో ఆ ప్లే స్లిప్లోని మీకు రిస్క్ అలవెన్స్ పదిహేడు వేల మూడు వందల రూపాయలు ఉండేది. రీసెంట్గా నాలుగు వేల మూడు వందలు అయితే పెరిగిందనమాట. ఆ విషయం ఆల్రెడీ నేను చెప్పాను. ఇందులోని ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు ఇది ఓన్లీ రిస్క్ అలవెన్స్ అనమాట. ఇది ఓన్లీ ఇన్స్పెక్టర్ వరకు అనమాట. ఇన్స్పెక్టర్ వరకు ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇన్స్పెక్టర్ నుంచి పైన ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకనేది ముప్పై ఒక్క వేలు అయిపోయింది అనమాట. ఆ తర్వాత కింద చూస్తే హెచ్ఆర్ఏ ఉంది చూసారా, హౌస్ రెంట్ అలవెన్స్. మీరు రూమ్ తీసుకున్నా తీసుకోకపోయినా మామూలుగా మనకి ఏదైనా సిటీలో కావాలి, పలానా సిటీలో నేను ఉంటాను అనుకుంటే ఇరవై ఈ రెండు వేలు రావన్నమాట. ఇది టెన్ పర్సెంట్ అనమాట. అదే ట్వంటీ పర్సెంట్ విశాఖపట్నం పెట్టుకున్నాం అనుకో మన డీటెయిల్స్, విశాఖపట్నం సిటీ లోపల పెట్టుకుంటే మనకి నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి అనమాట. ఢిల్లీ పెట్టుకుంటే మనకు ఆరు వేలు వస్తాయి అనమాట. నాకున్న బేసిక్ పే ప్రకారం అంటే నాకు ఇరవై మూడు వేలు వస్తుందా, దాంట్లో పర్సంటేజ్ అనమాట ఇది ఈ అమౌంట్ అనేది. ఆ తర్వాత డిఆర్ అంటే డియర్నెస్ ఎలవెన్స్ అనేది ప్రతి ఫోర్స్కి కామన్ అనమాట. సెంట్రల్ గవర్నమెంట్, రైల్వే వాళ్ళు కావని, ఆర్పిఎఫ్ అవని, సిఆర్పిఎఫ్ ఏదైనా అది అనేది కామన్ అనమాట. బేసిక్ పేలోని ఎంత పర్సంటేజ్ అని ఉంటుంది అనమాట, అదనమాట ఇది.
ఆ తర్వాత ఎరియర్స్ అనమాట. ఇది రిస్క్ అలవెన్స్ పెరిగిందని అనుకున్నాం కదా, ఆ పాత బ్యాలెన్స్ అంతా కూడా ఇది వేసాడు అనమాట. అంటే జనవరి నుంచి వేసాడు అనమాట. జనవరి నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఆ మూడు నెలలు ఇందులో వేసాడు. ఏప్రిల్ అనేది పదిహేడు వేల మూడు వందలతో కలిపి ఇరవై ఒక వేలు చేసి ఇరవై ఒక వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు చేసి ఇచ్చాడనమాట. ఇన్నాళ్ళ ఎయిర్ కటింగ్ నలభై ఐదు రూపాయలు ఉండేది, ఇప్పుడేమో యాభై ఆరు రూపాయలు అయింది. సోప్ అలవెన్స్ నలభై ఐదు ఉండేది, యాభై ఆరు రూపాయలు అయింది. రమ్ అలవెన్స్ అని మామూలుగా అది ఎందుకు పనికి వస్తుంది అంటే ఒకప్పుడు నూట అరవై ఎనిమిది రూపాయలు ఉండేది, అది ఇప్పుడు ముప్పై రూపాయలు పెంచి నూట తొంభై ఎనిమిది రూపాయలు చేశాడనమాట. టోటల్గా చూసుకుంటే మనం గ్రాస్ పే శాలరీ మొత్తం చూసుకుంటే ఇంత వస్తుందన్నమాట, డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై ఒక రూపాయలు. ఇది ఓన్లీ ఈ నెల శాలరీ అనమాట. ఇందులోని మన కటింగ్లు అంటే పెన్షన్ అవని, ఎన్పిఎస్, జీపీఎఫ్ ఇవన్నీ కలిపి మూడు వేల ఆరు వందలు పోతాయి. ఇక్కడ ఇంకా కిందకి వెళ్తే ఇవి మామూలుగా మనకి డెత్ గురించి, ఎరియర్ గురించి, దగ్గరలో ఉన్న క్యాంప్ మెయింటెనెన్స్ గురించి వాటిని అనమాట. ఆర్పిఎఫ్, సిడబ్ల్యూఎస్ ఇవన్నీ అంటే ఇవి మనకి ఇన్సూరెన్స్ల కింద పనిచేస్తాయి అనమాట. టోటల్గా ఇది ఎనిమిది వందల ముప్పై రూపాయలు కట్ అయిపోతున్నాయి, ఇదేమో మూడు వేల ఆరు వందలు కట్ అయిపోతున్నాయి. ఈ రెండు పోగా మనకి నెట్ అంటే మన అకౌంట్లో క్రెడిట్ అయ్యేది డెబ్బై రెండు వేల ఏడు వందల తొంభై ఒక రూపాయి అనమాట. ఇది ఆఫ్టర్ మీరు పోస్టింగ్ అనమాట. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు ఇంత శాలరీ అయితే వస్తుంది అనమాట. ఇది ఓన్లీ సిఆర్పిఎఫ్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఐటీబీపీ వాళ్ళకి లాస్ట్ మంత్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిలోనే వాళ్ళకి రిస్క్ అలవెన్స్ పెరిగి డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. సిఆర్పిఎఫ్ వాళ్ళకి ఈ నెల వచ్చాయి, బిఎస్ఎఫ్ వాళ్ళకి కూడా పెరిగాయి. ఇప్పుడు హైయెస్ట్ ఇరవై ఐదు వేలు అంత అయిందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఏరియాలోని ఏడు వేలు ఉన్న ప్లేస్లోని పదివేలు అయ్యాయి, తొమ్మిది వేల ఏడు వందలు ఉన్న ప్లేస్లోని పన్నెండు వేలు అయ్యాయి. ఏదైతే పదిహేడు వేల మూడు వందలు ఉన్నాయో ఆ ప్లేస్లోని ఇరవై ఒక్క వేలు అయ్యాయి అనమాట. శాలరీస్ అలా పెరిగాయి ఇప్పుడు ప్రతి దాంట్లోని. ఇంకా మనకి రెండు వేల ఇరవై ఆరు వస్తే, రెండు వేల ఇరవై ఆరులోనే ఒకవేళ ఎయిత్ పే కమిషన్ అనేది వస్తే ఘోరాతి ఘోరంగా పెరిగిపోతాయి అన్నమాట శాలరీస్. మినిమం మనం ఊహించలేము. ఒక్కో మనిషికి లక్ష రూపాయలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒక సిపాయికి లక్ష రూపాయలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అంత పెరుగుతుంది అనమాట. ఎందుకంటే డిఏ అంతా పట్టుకెళ్ళి మెయిన్ దాంట్లో కలిపేస్తాడు. మినిమం ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కూడా స్టార్టింగ్ ఎంత ఉండేది, ఒక పది సంవత్సరాల కిందటికి వెళ్ళిపోతే ఎవరైతే రెండు వేల ఒకటి రెండు వేల రెండు అంటే ఇరవై సంవత్సరాలు ముందుకెళ్తే రెండు వేల ఒకటి రెండు వేల రెండు అప్పుడు భర్తీ అయ్యారో వాళ్ళందరూ కూడా చాలామంది నేను విన్నది ఏంటంటే మేము బేసిక్ పే పద్నాలుగు వేలతో భర్తీ అయ్యాం, మేము బేసిక్ పే ఐదు వేల ఆరు వందలతో భర్తీ అయ్యాం, మేము బేసిక్ పే ఆరు వేలతో భర్తీ అయ్యాం, ఇలా ఇలా విన్నాం అనమాట. ఇప్పుడు ఎంత పెరిగిందనమాట, ఇక్కడ దాకా వచ్చిందనమాట. జస్ట్ ఇది ప్రూఫ్ కోసం.
జీపీఎఫ్ అయితే కట్ అవుతుంది కానీ ఇది పెన్షన్ కాదు. ఇప్పుడు పెన్షన్ ఇంకా ఏంటనేది కన్ఫర్మ్ లేదు. వైన్కి వస్తే మనకి ఇప్పుడు ఒకేసారి మనం మూడు నెలలు తీసుకోవచ్చు అనమాట. సిఆర్పిఎఫ్ ఎవరైనా సరే మమ్మల్ని మనం వైజాగ్లో తీసుకోవాలనుకుంటే, నేనున్న వైజాగ్ కాబట్టి వైజాగ్లో తీసుకోవాలనుకుంటే ఫస్ట్ పన్నెండు బాటిల్ తీసుకోవాలి. అలా ఒకేసారి పన్నెండు తీసుకోవడానికి అవ్వట్లేదు అనమాట వైజాగ్లోని. అంటే అక్కడ కొరత తక్కువ ఉండడం వల్ల ఈ నెల ఇప్పుడు వెళ్ళి ఈ వారం పని ఒక ఆరు బాటిల్ తెచ్చుకొని మళ్ళీ వచ్చే వారం అనమాట. మళ్ళీ వచ్చే వారం వెళ్తే మళ్ళీ ఇంకో ఆరు బాటిల్ ఇస్తాడనమాట. మళ్ళీ వచ్చే వారం వెళ్తే ఇంకో ఆరు బాటిల్ ఇస్తాడు. అదే ఫోర్త్ బెటాలియన్ రాయగడ వెళ్ళిపోతే, బెటాలియన్ నెంబర్ నాలుగు రాయగడ మనం వెళ్ళిపోతే ఒకే ఒకేసారి మనకి పద్దెనిమిది బాటిళ్ళు ఇరవై నాలుగు బీర్లు ఒకేసారి ఇచ్చేస్తాడనమాట. మన దగ్గర ప్రూఫ్ ఉంటుంది, బిల్లు ఉంటుంది కాబట్టి మనల్ని ఎవడు ఏం అడగడనమాట. అర్థమైందా? ఏదైనా పెళ్ళిళ్ళు లాంటివి ఉంటే తీసుకొని వాడుకోవడానికి బాగుంటుంది అనమాట. వైన్ అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నిటికీ వచ్చింది. పక్కా దేనికి ఇంకా ఇష్యూ అవ్వలేదంటే బీఎస్ఎఫ్కి ఉంది, ఐటీబీపీకి ఉంది, సిఆర్పిఎఫ్కి ఉంది. నాకు తెలిసి మరి ఎస్ఎస్బికి ఉందో లేదో నాకు తెలీదు. అస్సాం రైఫిల్కి అయితే కామన్, అది మన మెయిన్ క్యాంటీన్లో ఇస్తారనమాట. వాళ్ళకి త్రివిధ దళాలతో పాటు వాళ్ళకి ఇస్తారనమాట. సిఎస్ఎఫ్కి అయితే వైన్ అయితే లేదు ఇప్పుడు దాకా అదనమాట. శాలరీస్ పెరిగాయి, మీరు రన్నింగ్ అటు బాగా వేయండి, ఏదో ఒక రౌండ్ గవర్నమెంట్ జాబ్ కొట్టడానికి ట్రై చేయండి. ఈ విధంగా ఉందన్నమాట. జై హింద్, జై భారత్.